ఈ కార్యక్రమ నిర్వహణ కమిటీ అధ్యక్షులు, సభ అధ్యక్షులు పల్లెమని యాదయ్య గారికి, మరి అదే విధంగా హన్వాడ మండల కేంద్రంలో బహుజన వీరుడు ముదిరాజు బిడ్డ పండుగ సాయన్న గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కమిటీ మెంబర్లు అందరూ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ముఖ్యంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో బహుజన మహనీయుల యొక్క విశేషాలు, చరిత్ర తెలుసుకోవాలంటే మనమందరం కూడా ఏకతాటిపై నిలవాల్సిన అవసరం ఉన్నది. బహుజన వీరుడు ఏవైతే ఉన్నదో ఇదే పండుగ సాయన్న నూట యాభై సంవత్సరాల క్రితం చరిత్రలో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనకంటూ ఒక దళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనకంటూ ప్రత్యేకంగా ఆయుధాన్ని ఏర్పాటు చేసుకొని సమాజ ఉద్యమాలకు, బహుజన రాజ్య స్థాపన కోసం పాటుపడినటువంటి నేత పండుగ సాయన్న గారిని మనం అందరం కూడా గర్వించదగ్గ బిడ్డగా మనం అందరం కూడా ఆహ్వానించుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బహుజన మహనీయుల జయంతులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తా ఉన్నది. మనమందరం కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, పండుగ సాయన్న జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో జనాభా తమాషా ప్రకారం మనకు అందరూ కూడా మన వాటా మనకు రావాలని చెప్పి, ఎందుకంటే ఈ రోజు ముదిరాజులుగా బహుజన బిడ్డలందరూ కూడా ఏకం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఇటువంటి మహనీయులను మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ మహనీయులను మనం అందరం కూడా చరిత్ర తెలియజేసి మన ప్రజలను చైతన్యం చేయాల్సిన బాధ్యత ఈ రోజు ముదిరాజులు తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే బహుజన మహనీయులందరూ కూడా ఈ రోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకులాల కోసం పాటుపడినటువంటి వ్యక్తి ఈ రోజు పండుగ సాయన్న గారు. పండుగ సాయన్న గారు కులం చూడలేదు, మతం చూడలేదు, ఏ రాజకీయ పార్టీ చూడలేదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఉన్న వారిని బట్టి లేని వారికి పెట్టినటువంటి వ్యక్తి ఆ మహాదేవుడు ఈ రోజు పండుగ సాయన్న గారు అని చెప్పి మనమందరం కూడా ఆహ్వానించడం దగ్గర. ఈ రోజు మన కులంలో, మన బీసీ కులంలో పుట్టిన పండుగ సాయన్న చరిత్రని మనమందరం కూడా ఇంటింటికి చేర్చాల్సిన బాధ్యత మరి ముదిరాజులు తీసుకోవాలని చెప్పి కోరుతూ, మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ముదిరాజులకు ఇచ్చినటువంటి డిమాండ్స్ ఏవైతున్నాయో అడగాల్సినటువంటి పార్టీలు అడగడం లేదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు చేయాల్సినటువంటి అధికారం ఉన్నటువంటి పార్టీలు చేయడం లేదు. అందుకే మనమందరం కూడా చైతన్యవంతమై మన డిమాండ్లు సాధించుకోవాలి. మనమందరం కూడా ఏకతాటిపై నిలవాలని చెప్పి కోరుతూ ఈ విగ్రహం ఏర్పాటు చేసి విగ్రహావిష్కరణ చేసినటువంటి మండల కమిటీకి అందరికీ ప్రత్యేకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.